హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ప్రతి ఒక్కరికి కిచెన్లో యూజ్ అయ్యే బెస్ట్ వీడియో అనమాట. ఇక్కడ నేను వచ్చేసి మనం కిచెన్లో ఎప్పుడు రెగ్యులర్గా యూజ్ చేసే క్లాత్ ఉంటుంది కదా, అవన్నీ కూడా నేను ఎలా వాష్ చేయాలో నేను చూపిస్తాను. సోపు పెట్టకుండా, బ్రష్ పెట్టకుండా చాలా నీట్గా కొత్త క్లాత్ లాగా అయిపోతాయి అన్నమాట. సో దానికోసం అయితే నేను స్టవ్ మీద అయితే వాటర్ పెట్టుకున్నాను. కాస్త ఎక్కువ పెట్టుకోవాలి. మన దగ్గర ఇంట్లో ఎండిపోయిన నిమ్మకాయలు అవి ఉంటాయి కదా, అవి పడేయకుండా వీటి కోసం ఎత్తి పెట్టండి. వాటిని డబ్బులు పెట్టి కొనుక్కొని మనం ఎండిపోయినాయి అని పడేయాల్సిన అవసరం ఏం లేదు. సో దీంట్లో వచ్చేసి నేను నిమ్మకాయలు పిండేశాను, ఎండిపోయిన నిమ్మకాయలు. నెక్స్ట్ వచ్చి డిటర్జెంట్ మన సర్ఫ్ పౌడర్ వేశాను. తర్వాత కొంచెం సోడా ఉప్పు కూడా వేసాను అనమాట. అంతే సింపుల్, ఈ మూడు మాత్రమే వేసాను. అసలు ఈ మురికి బట్టలు చూడండి ఎంత నీట్గా క్లీన్ అవుతాయి అనేసి మీ కళ్ళతో మీరే చూస్తారు. అసలు నమ్మరన్నమాట. దీనికి బ్రష్ పెట్టారా, పెట్టకుండా ఇంత నీట్గా రావే, మన సోప్ పెట్టకుండా ఇంత నీట్గా రావే అని మనకు ఉంటుంది ఆలోచన. బట్ సోప్ పెట్టకుండా బ్రష్ పెట్టకుండా నేనైతే ఎంత నీట్గా వీటిని క్లీన్ చేస్తున్నానో చూడండి. నేనైతే వీటిని రెగ్యులర్గా స్టవ్ క్లీన్ చేస్తుంటే లైవ్లో చూసే వాళ్ళకైతే తెలుస్తూ ఉంటుంది. స్టవ్ బండి అంతా క్లీన్ చేస్తుంటాను, ఏదైనా ఆయిల్ పడితే నేను దాన్ని క్లీన్ చేస్తూ ఉంటాను. సో ఈ మురికి బట్టలంతా కూడా ఇక్కడ ఇన్స్టెంట్గానే మీకు రిజల్ట్ అనేది తెలుస్తూ ఉంది. సోడా ఉప్పు, నిమ్మకాయ సూపర్ కాంబినేషన్ అనమాట. ఏదైనా కూడా ఎట్టే నీట్గా క్లీన్ చేస్తుంది అనమాట. సో చూడండి, ఒక అరగంట సేపు నేను పక్కన పెట్టేశాను దీన్ని తీసేసి గిన్నెని స్టవ్ ఆఫ్ చేసినాక. మీరు లైవ్లో చూడొచ్చు, అసలు బ్రష్ పెట్టలేదు, సోపు పెట్టలేదు, జస్ట్ ఆ వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించాను, హాఫ్ అన్ అవర్ కింద దించి పెట్టాను అనమాట. చూడండి ఎంత మురికి అనేది వదిలేసిందో మీరు ఇప్పుడే చూడొచ్చు. ఇది ఇంకా ఆరిన తర్వాత అసలు కొత్త క్లాత్ లాగా అయిపోతుంది, కొత్త బట్టలు మాదిరి అయిపోతాయి అనమాట. నీట్గా మురికి పోయింది, నీట్గా మరకలన్నీ పోయినాయి, జిడ్డు అంత మురికి దానికి ఉన్న ఏదన్నా మనకి దోశ పిండ, ఇడ్లీ పిండ అట్లాంటిది అది ఇదేంటి స్టవ్ దగ్గర పడినప్పుడు మనం అట్లా క్లాత్తో క్లీన్ చేస్తూ ఉంటాం, వాటర్ని క్లీన్ చేస్తూ ఉంటాం. నేనైతే అసలు స్టవ్ దగ్గర ఏ మురికి ఉండనివ్వను, అసలు పడింది పడినట్లుగా అట్లా క్లీన్ చేస్తూ ఉంటాయి ఈ బట్టలతోటి. రెగ్యులర్గా నా లైవ్కి వచ్చే వాళ్ళు ఈజీగా అయితే వాళ్ళు ఐడెంటిఫై చేయగలరు. ఇవే అనమాట నేను యూజ్ చేసేది స్టవ్ దగ్గర. చూడండి ఎంత మురికి వచ్చేసిందో. నేనేంటంటే లైవ్లో మీకు రిజల్ట్ చూపించడం కొరకు 1 వీక్ దాకా వీటిని వాష్ చేయకుండా అలాగే పెట్టానన్నమాట. అంటే ఎక్కువ మురికి ఉన్నప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఎంత ఈజీగా మురికి వదిలికొడుతుంది అనేసి అందుకోసం అనేసి చూడు మీరు ఇన్స్టెంట్గా చూడొచ్చు. నేను వాటిని సోప్ పెట్టలేదు, బ్రష్ చేయలేదు, జస్ట్ ఆ వాటర్లో ఒక అరగంట సేపు ఉడికించేసి అరగంట సేపు పక్కన పెట్టేసి తర్వాత జస్ట్ వాటర్ దగ్గర ట్యాప్ కింద పెట్టేసి గుంజి ఆరేసాను అనమాట. ఎంత నీట్గా మురికిపోయిందంటే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదైతే చాలా బాగా వర్క్ అవుతుంది. మీకేమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి.